టుడే ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో మనం బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్ ఎలా ఉండాలి హండ్రెడ్ మెమో మీరు వెళ్ళిన మీ రెజ్యూమ్ చూసి కంపల్సరీ షార్ట్ లిస్ట్ చేయాలి మీకు నాలుగు రకాల మూడు రకాల రెజ్యూమ్స్ చూపిస్తా మీరే ఆ రెజ్యూమ్స్ చూసి ఫస్ట్ రెజ్యూమ్ ఏది సెలెక్ట్ అవుతుంది సెకండ్ రెజ్యూమ్ ఏది సెలెక్ట్ అవుతుంది థర్డ్ రెజ్యూమ్ ఏది సెలెక్ట్ అవుతుంది అని మీరే చెప్పాలి ఆ విధంగా రెజ్యూమ్ ప్రిపరేషన్ అనేది మనం పెట్టాలి ఎందుకంటే మనం ఒక ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత ఒక అకౌంటెంట్గా కానీ టాలీ ఆపరేటర్గా కానీ సీనియర్ అకౌంటెంట్ జూనియర్ అకౌంటెంట్ వెళ్ళినప్పుడు వాటిలో నువ్వు ఏమి నేర్చుకున్నావో వాటిని చక్కగా ప్రజెంటేషన్ చేసి చాలా అట్రాక్టివ్గా నీ ప్రొఫైల్ నువ్వు డిజైన్ చేసుకోవాలి అది ఎలా అనే మీకు నాలుగు రకాల ఫార్మాట్లు చూపిస్తా రూడి క్లాస్లో దాంట్లో మీరే చెప్పాలి బెస్ట్ ఫార్మాట్ ఏంటి అనేసి అది మీకే క్లారిటీగా తెలుస్తుంది ఓకే డన్ ఫస్ట్ రెజ్యూమ్ చూడండి ఫస్ట్ రెజ్యూమ్ మీకు చూపిస్తున్నాను ఈ రెజ్యూమ్ మన స్టూడెంట్ నెల్లూరు స్టూడెంట్ జాబ్ వచ్చింది మనకి ఎయిటీన్ టు ట్వంటీ థౌసండ్తో జాబ్ కూడా చేస్తున్నాడు బెంగళూరులో పసుపతి శ్రీచరణ్ అండ్ కర్నూలు డిస్ట్రిక్ట్ మొబైల్ నంబర్ ఈమెయిల్ ఐడి కెరీర్ సమ్మరీ కెరీర్ ఆబ్జెక్టివ్ కామర్స్ గ్రాడ్యుయేట్ విత్ స్ట్రాంగ్ అకాడమిక్ పర్ఫార్మెన్స్ అండ్ సర్టిఫైడ్ టాలీ ప్రైమ్ ప్రొఫెషనల్ ఎక్్యూప్డ్ విత్ ఎక్స్పర్టైజ్ ఇన్ అకౌంట్స్ రిసీవ్ అండ్ అకౌంట్స్ పేయబుల్ ప్రాఫిట్ అండ్ లాస్ మేనేజ్మెంట్ జిఎస్టి బేసిక్ ఇన్వెంటరీ మేనేజ్మెంట్ పేరోల్ డేటా అనాలసిస్ రిపోర్ట్స్ సీకింగ్ అండ్ ఎంట్రీ లెవెల్ రోల్

అకౌంట్స్ రిసీవబుల్స్ అండ్ పేబుల్ మేనేజ్మెంట్ జిఎస్టి బేసిక్ నాలెడ్జ్ అండ్ జిఎస్టి ట్రాన్సాక్షన్స్ ఫైనాన్షియల్ రిపోర్టింగ్ అండ్ ప్రాఫిట్ అండ్ లాస్ అనాలిసిస్ ఇన్వెంటరీ అండ్ పేరోల్ మేనేజ్మెంట్ డేటా అనాలసిస్ అండ్ ఎంఐఎస్ రిపోర్టింగ్ స్ట్రాంగ్ అనాలిటికల్ అండ్ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ప్రొఫిషియన్సీ ఇన్ టాలీ ప్రైమ్ అండ్ ఎంఎస్ ఎక్సెల్ సో తర్వాత పర్సనల్ యాటిబ్యూట్స్ డీటెయిల్డ్ ఓరియెంట్ విత్ స్ట్రాంగ్ ఆర్గనైజేషన్ స్కిల్స్ కీ స్కిల్స్ కమ్యూనికేషన్ కాన్ఫిడెన్స్ పేషెన్స్ అండ్ పాజిటివిటీ ఎఫెక్టివ్ కమ్యూనికేటర్ విత్ టీమ్ వర్క్ అండ్ కొలాబరేషన్ ఎబిలిటీస్ ఈగర్ టు లెర్ అండ్ అడాప్ట్ టు న్యూ ఫైనాన్షియల్ టెక్నాలజీస్ అండ్ ప్రాసెసెస్ అతనికి వచ్చిన అవార్డ్స్ డిస్టిక్ లెవెల్ స్టేట్ లెవెల్ నేషనల్ లెవెల్ తర్వాత ప్రొఫెషనల్ ఇన్ఫో వాళ్ళ ఫాదర్ నేమ్ సో అతని లాంగ్వేజెస్ హాబీస్ లాస్ట్ డిక్లరేషన్ ఇప్పుడు ఈ రెజ్యూమ్ చూసిన తర్వాత మీరు ఒక హెచ్ఆర్ లో కానీ లేదంటే జస్ట్ నార్మల్గా ఒక వ్యూవర్ ఉన్నట్టు కానీ ఇది చూసిన తర్వాత ఈ రెజ్యూమ్ షార్ట్లిస్ట్ అవుతుందా అవ్వదా ఏమైనా ఎక్స్ట్రాలు ఉన్నాయా దీంట్లో ఒక అకౌంటెంట్గా జాబ్ వెళ్ళాలనుకున్నప్పుడు వాటికి రిలేటెడ్ కంటెంట్ మాత్రమే పెట్టాడు ఇంకా రిమైనింగ్ ఏమైనా పెట్టాడా రిమైనింగ్ ఏమైనా ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఏమైనా పెట్టాడా తనకు ఏమి వచ్చో వాటి గురించి మాత్రం ఇక్కడ హైలైట్ చేశాడు ఈ రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవుతుందో అవదా చెప్పండి ఈ రెజ్యూమ్ చూస్తూనే షార్ట్ లిస్ట్ అవుతుందో అవదా ఎనీవర్ ఔషి రాధిక లక్ష్మి పార్వతి శ్రీశైలం అవుతుందా అవదామా షార్ట్ లిస్ట్ అవుతుందా అవ్వదా ఎలా చెప్తున్నారు అవుతుందని అంత కాన్ఫిడెన్స్ ఎలా చెప్తున్నారు అవుతుందని చెప్పండి సో మనకి తెలిసిపోతుంది ఎస్ చాలా బాగుంది అనేసి ఇది ఫస్ట్ రెజ్యూమ్ సెకండ్ రెజ్యూమ్ చూపిస్తా సుమంత టిపాటి ఈ రెజ్యూమ్ చూడండి కాంటాక్ట్ నెంబర్ ఈమెయిల్ ఐడి అడ్రస్ ప్రొఫైల్ సమ్మరీ ప్రాసెసెస్ ఏ సాలిడ్ అండర్స్టాండింగ్ ఆఫ్ ఫైనాన్షియల్ రిపోర్టింగ్ కాస్ట్ మేనేజ్మెంట్ సపోర్టెడ్ బై హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ విత్ ఫైనాన్షియల్ అనాలిసిస్ అండ్ మేనేజ్మెంట్ టూల్స్ a strong foundation in tally accounting finance eager to apply academic knowledge and gain practical experience in a dynamic environment quick learner with solid analytical and communication skills ready to contribute to a dynamic team education bachelor of commerce technical skills tally ms office excel certifications tally skills critical thinking public relations టీమ్ వర్క్ టైమ్ మేనేజ్మెంట్ లీడర్షిప్ ఎఫెక్టివ్ కమ్యూనికేషన్ ఇంట్రెస్ట్ ట్రావెలింగ్ వాలంటరింగ్ గార్డెనింగ్ లాంగ్వేజెస్ ఈ రోజు అవుతుందంటారా అవుతుందండరా చెప్పండి ఈ రెజం అవుతుందమ్మా ఈ రెజ్యూమ్ సటిలైజ్ అవుతుందా అవ్వరా चपड़ी अनाया एनी वन सी एस एस ओके नेक्स्ट थर्ड वन चूँ कैरियर ऑब्जेक्टिव एजुकेशनल प्रोफाइल Experience skills achievements language personal skills and declaration this is the third type of resume. Next to fourth type channel student objective. స్కిల్స్ ఎక్స్పీరియన్స్ ప్రాజెక్ట్స్ ఎడ్యుకేషన్ అడిషనల్ పర్సనల్ ఇన్ఫూ డిక్లరేషన్ ఇప్పుడు నాలుగు రకాల రిజ్యూమ్లు చూశారు దీంట్లో ఫస్ట్ ఏ రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవుతుంది సెకండ్ అవుతుంది థర్డ్ ఏమవుతుంది చెప్పండి చూద్దాం ఈ రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవుతుందా అవుతుందా వద్దా కాదా ఓకే ఈ రెజ్యూమ్ అవుతుంది ఈ రెజ్యూమ్ కాదన్నారు సుమంత్ ఇది ఇది అవుతుందా చెప్పండి ఎస్ ఇది కాదా ఇది కాదా రిజెక్టెడ్ సో మ్యాక్సిమం మనకి ఫస్ట్ చరణ్ అవ్వచ్చు సెకండ్ సుమంత్ అవ్వచ్చు థర్డ్ శృతి అవ్వచ్చు ఓకే ఇవి మూడు రెజ్యూమ్స్ మనం చూస్తే ఫస్ట్ రెజ్యూమ్ ఇస్ ద బెస్ట్ రెజ్యూమ్ ఇది కన్ఫామ్ అంటే కన్ఫామ్గా మీరు ఒక అకౌంటెంట్గా గా అనుకున్నప్పుడు మీరు మ్యాండేటరీగా దీన్ని ప్రిఫరెన్స్ చేయాలి ప్రెసెంట్ ప్రిపరేషన్ ఇలా ఉండాలి అప్పుడే మీరు మార్కెట్లో సక్సెస్ అవుతారు ఎక్స్ట్రా ఏం పెట్టకూడదు కు జాబ్ కావాల్సిన యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో వాటిని మీరు ప్రజలు చేస్తే చాలు క్లియర్గా మీకు తెలిసిపోతుంది ఓకేనా క్లియర్మా ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో ఎనీవన్ రెజ్యూమ్ ప్రిపరేషన్ ఏమైనా డౌట్స్ ఉన్నాయి అమ్మా యా సో తర్వాత యా ఇది ఈ బిల్ ఇన్వాయిస్ రిస్క్ చేశామా ఇది ఈ వే బిల్ ఇన్వాయిస్ యా ఏ బిన్ ఇది నెక్స్ట్ చూడండి షార్ట్ కట్ కీస్ ప్రేమ్ షార్ట్ కట్ కీస్ డిస్కస చేద్దాం ఓపెన్ చేస్తున్నాను ఏదైనా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కంపెనీ తీసుకున్నాం సర్వీస్ కంపెనీ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ తీసుకుంటున్నాం ఫస్ట్ ది వెరీ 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 ఇంపార్టెంట్ ఆల్ ప్లస్ ఎఫ్ టూ ప్లస్ టూ టు క్రియేట్ యే డూప్లికేట్ ఓకే ఇప్పుడు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కంపెనీ తీసుకున్నాం తీసుకున్నా డేబుక్లో వెళ్తున్నాం ఫారక్ మార్కెటింగ్ ముప్పై ఒకటి మూడో తారీఖున మనము ట్వంటీ థౌజండ్ ఒక ఎంట్రీ పాస్ అయ్యింది ఇదే ఇన్వయసు నేను మళ్ళీ ఓపెన్ చేయకుండా అదే పర్సన్ వేరే డేట్లో సేమ్ అమౌంట్కి మళ్ళీ వచ్చి సమ్ అమౌంట్ అనేది క్యాచ్ చేశారు అప్పుడు ఆల్ టు టూ డూప్లికేట్ టు క్రియేట్ ఏ డూప్లికేట్ టు ఆల్టర్ ఇవ్వండి లేదంటే ఇక్కడ కిందనే డూప్లికేట్ వోచర్ ఉంటుంది సేమ్ పర్సన్ వచ్చాడు జస్ట్ డేట్ మార్చండి థర్టీ మార్చ్ ఇవ్వండి థర్టీ మార్చ్ కంట్రోల్ సేవ్ అంటే సేమ్ పర్సన్ వచ్చాడు మళ్ళీ సేమ్ వాల్యూకే కొన్నాడు అనుకోండి మళ్ళీ మనము వోచర్లోకి వెళ్ళి అతని పేరు తీసుకుని అంత టైం వేస్ట్ చేయకుండా మనం జస్ట్ డేట్ ఒకటి మారిస్తే చాలు చూద్దాం ఎంట్రీ పడిందో లేదో ఆల్ టెఫ్ టీవ్ అండి ఇక్కడ వన్ త్రీ థర్టీ వన్ త్రీ వచ్చింది అక్కడ ముప్పై చూడండి ముప్పై ఒకటి ఉంది ముప్పై ఒకటి ఒకటి ముప్పై తారీఖు ఒకటి ఉంది ముప్పై ఒకటో తారీఖున ఒకటి ఉంది అంటే ఆల్ టు టూ అంటుంది ఇప్పుడు ముప్పై ఒకటో తారీఖున రెంట్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది ఇప్పుడు ముప్పై తారీఖున లేదంటే ఇరవై తొమ్మిదో తారీఖున డూప్లికేట్ ఎంట్రీ జస్ట్ డేట్ ఒకటి మారుస్తా ట్వంటీ నైన్ త్రీ కంట్రోల్ ఏ సేవ్ ఉందా సేమ్ వాల్యూ మళ్ళీ ఓచర్లోకి లెవెల్ వేయకుండా సేమ్ వాల్యూ వచ్చిందా ఇక్కడ ఉండే వాల్యూ అక్కడ వచ్చింది అంటే టైం వేస్ట్ చేయకుండా వర్క్ స్పీడప్ ఆల్ టు డీ టు డిలేట్ ఎనీ ఎంట్రీ ఫ్రమ్ యర్ రిపోర్ట్ ఇప్పుడు ఇది ఇంపార్టెంట్ బాగా ఫ్రీయట్లోకి వెళ్ళాను లెజ్జర్లోకి వెళ్ళాను ఇక్కడ వచ్చేసి నేను ఒకటి వచ్చేసి లైక్ ఒక లెడ్జర్ చెప్పండి ఏదైనా ట్రావెలింగ్ ట్రావెలింగ్ అల్రెడీ ఉంటాయి దీంట్లో పోస్టేజ్ ఉంటుంది మెయింటెనెన్స్ ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ ఇప్పుడు ఈ లెడ్జర్ కొత్తగా క్రియేట్ చేశా ఇంకొకటి వచ్చేసి మిస్టన్స్ ఎక్స్పెన్సెస్ ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ టూ లెడ్జెస్ చేసామా ఈ టూ లెడ్జర్స్ లో ఒక ఓచర్లో వెళ్ళి ఒక ఎంట్రీ పాస్ చేస్తాను నేను మిస్లేనియస్ ఎక్స్పెన్సెస్కి ఒక ఎంట్రీ పాస్ చేస్తాను ఐదు వేలు క్యాష్ ఇప్పుడు నేను మిస్లేనియస్ ఎక్స్పెన్సెస్ మెయింటెనెన్స్ ఎక్స్పెన్స్ రెండు డిలీట్ చేయాలనుకుంటా లెజ్జర్స్ అప్పుడు ఎక్కడికి వెళ్ళాలి ఆల్టర్ లెడ్జర్ మెయింటెనెన్స్ ఆల్ట్ డి ఆల్ట్ డి అంటే డిలీట్ ఇది డిలీట్ అయిపోయింది తర్వాత ఇది ఎందుకు డిలీట్ అవ్వట్లేదు చెప్పండి ఇది కూడా డిలీట్ అవ్వాలి కదా ఇది ఎందుకు డిలీట్ అవ్వలేదు కొత్తగా టూ లెడ్జెస్ కొత్తగా టూ లెడ్జెస్ డిలీట్ అంటే ఒకటేమో డిలీట్ అయింది ఇది డిలీట్ కాలేదు ఎందుకని ఎందుకు డిలీట్ ఇది ఆల్టర్ చేసుకోవడం సార్ ఆల్టర్ చేసుకోవాలా చెప్పండి ఎందుకు డిలేట్ అవ్వలేదు ఇక్కడే మీకు సబ్జెక్ట్ వస్తారా అని తెలిసిపోతుంది నిజంగా కాన్సన్ట్రేషన్ సబ్జెక్ట్ ఉంటే చెప్పండి ఎందుకంటే మిస్లెన్స్ ఎక్స్పెన్సెస్ మీద ఎంట్రీ పాస్ అయింది ఓకే ఎంట్రీ అనేది పాస్ అయింది కాబట్టి దాన్ని డిలీట్ చేయలేము ఒకవేళ డిలీట్ చేయాలంటే ఫస్ట్ ఆ ఓచర్ని కూడా డిలీట్ చేయాల డేబుక్లో వెళ్ళి ఆల్ టు డి ఇది డిలీట్ చేస్తే అప్పుడు దాన్ని కూడా డిలీట్ చేయొచ్చు ఏదైనా ఐటెం మీద కానీ లెడ్జర్ మీద కానీ ఒక ఎంట్రీ పాస్ అయ్యి ఉంది అంటే ఫస్ట్ వాటిని డిలీట్ చేయాలా లేకుంటే డిలీట్ అవ్వవు ఆల్ టు డి ఇప్పుడు డిలేట్ అవుతుంది ఎందుకంటే ఓచర్ డిలీట్ చేశాను కాబట్టి ఓచర్ అలాగే ఉంటే డిలేట్ అవ్వదు ఓకే గుర్తుపెట్టుకోండి ఇవి మెయిన్ పాయింట్స్ నెక్స్ట్ ఆల్ టు ఏ టు యాడ్ ఓచర్ ఇన్ ఏ రిపోర్ట్ డే బుక్లో ఉన్నా ఆల్ టు ఏ ఇస్తున్నా డైరెక్ట్గా ఏదో ఒక ఓచర్ పాస్ చేయొచ్చు క్యాపిటల్ డైరెక్ట్గా డే బుక్ నుంచే యాడ్ చేయొచ్చు ఆల్ టు ఏ కంట్రోల్ ప్లేస్ ఆర్ టు రిమూవ్ యాన్ ఎంట్రీ ఫ్రమ్ యర్ రిపోర్ట్ ప్రాఫిట్ లాస్ట్ లాస్ వెళ్ళండి అండి ఆల్ టెఫ్ అనివ్వండి ఇప్పుడు దీంట్లో కంట్రోల్ ఆర్ ఇస్తున్నా అది చూడండి కనిపించకుండా వెళ్ళిపోయింది కంట్రోల్ ఆర్ ఇస్తున్నా చూసారా కనిపించకుంటే వెళ్ళిపోయింది కంట్రోల్ ఆర్ మళ్ళీ రావాలంటే కంట్రోల్ యు కంట్రోల్ యు కంట్రోల్ యు కంట్రోల్ యూ ఇస్తే మరీ బ్యాక్ వస్తుంది కంట్రోల్ ఏ టు సేవ్ ఎనీ స్క్రీన్ ఏ స్క్రీన్ సేవ్ అవుతుంది ఇప్పుడు న్యూ కంపెనీ క్రియేట్ చేస్తున్నాం రజనీ కంట్రోల్ ఏ సేవ్ కంట్రోల్ ఏ సేవ్ చూసారా డైరెక్ట్ గా సేవ్ అవుతుంది ఆల్ టు అంటే కొత్తగా ఐటమ్స్ క్రియేట్ చేయడం క్యాపిటల్ క్యాపిటల్ అకౌంట్ కంట్రోల్ ఏ కంట్రోల్ ఏ అలా డైరెక్ట్ గా సేవ్ అవుతుంది కంపెనీ అయినా లెడ్జర్ అయినా ఐటమ్ అయినా ఏదైనా కావచ్చు తర్వాత కంట్రోల్ ప్లేస్ అంటే క్యాల్కులేటర్ ఆన్ అవుతుంది కింద మళ్ళీ అది వెళ్ళిపోవాలంటే ఇంటూ ఇవ్వాలి నెక్స్ట్ షిఫ్ట్ ప్లేస్ సెంటర్ టు ఎక్స్పాండ్ ద రిపోర్ట్స్ ఇప్పుడు సర్వీస్ ఆర్గనైజేషన్ తీసుకున్నా సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నా ఇక్కడ షిఫ్ట్ ప్లేస్ సెంటర్ అన్నాడు షిఫ్ట్ పట్టుకుని ఎంటర్ కొట్టాను ఎక్స్పాండ్ అవుతుంది మళ్ళీ దాన్ని క్లిక్ చేస్తే మళ్ళీ వెళ్ళిపోతుంది నెక్స్ట్ కంట్రోల్ ప్లేస్ సెంటర్ టు ఆల్టర్ ఎ లెడ్జర్ ఐటమ్ ఇప్పుడు బ్యాంక్ ఛార్జెస్ ఉంది దీన్ని నేను ఆల్టర్ చేయాలా బ్యాంక్ ఎక్స్పెన్స్ అని కంట్రోల్ ఎంటర్ తీసేసి ఎక్స్పెన్స్ పెట్టచ్చు కంట్రోల్ అంటే సేవ్ చూసారా మారిపోయింది ఇలా కన్వీయెన్స్ బిల్ ఉంది కన్వీయెన్స్ ఎక్స్పెన్స్ పెట్టాలి కంట్రోల్ ఎంటర్ లేదంటే బిల్ అనేది తీసేయాల బిల్ తీసేసి కంట్రోల్ సేవ్ చూడండి ఓన్లీ కన్వియెన్స్ మాత్రం ఉంది అలా రిమూవ్ చేయొచ్చు యాడ్ అయినా చేసుకోవచ్చు తరువాత ఆల్డ్ ప్లస్ ఎఫ్ 1 టు వ్యూ ద రిపోర్ట్ ఇన్ డిటైల్ ఆల్డ్ ఎఫ్ 1 ఇస్తే ఎక్స్‌పాండ్ అవుతది మొత్తం టోటల్ అన్ని స్కిల్స్ ఎక్స్‌పాండ్ అయిపోతది ఆల్డ్ ఎఫ్ 1 ఎక్స్‌పాండ్ చూసారా అన్ని ఎక్స్‌పాండ్ అయిపోయినాయి ఒకటే గాని దన్నీ ఇనేని తరువాత స్పేస్ బార్ టు సెలెక్ట్ డి సెలెక్ట్ ఇన్ ఏ రిపోర్ట్ చూడండి ఇలా సెలెక్ట్ అవుతది మళ్ళీ దాన్ని క్లిక్ చేస్తే మళ్ళీ వెళ్ళిపోతాయి సెలెక్షన్ నుంచి సిప్ టు ప్లేస్ అప్ అండ్ డౌన్ టు సెలెక్ట్ డి సెలెక్ట్ మల్టిపుల్ లైన్ ఐటమ్స్ డే డేబుకిలో వెళ్ళండి సిప్ అప్ అండ్ డౌన్ చూడండి అప్పు డౌన్ ఇచ్చే డౌన్ అప్ ఇస్తే మళ్ళీ పైకి వెళ్ళిపోతాయి తర్వాత కంట్రోల్ ప్లేస్ స్పేస్ పార్ కంట్రోల్ స్పేస్ వారు సెలెక్ట్ అవుతాయి మళ్ళీ దాన్ని క్లిక్ చేస్తే మళ్ళీ వెళ్ళిపోతాయి కంట్రోల్ ప్లేస్ ఎండు కొట్టారంటే మళ్ళీ వెళ్ళిపోతాయి కంట్రోల్ స్పేస్ ఆల్ట్ జడ్ జిమ్ ప్రింట్ ప్రివ్యూ ఇప్పుడు ఇది కంట్రోల్ పి ప్రింట్ ప్రివ్యూ ఆల్ టు జెడ్ జూమ్ చూడండి ఇలా జూమ్ అవుతుంది నెక్స్ట్ ఆల్ టు ఎక్స్ టు క్యాన్సిల్ ఇవ్వచ్చారు ఇప్పుడు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి సేల్స్ ఉంటాయి సేల్స్ చాలా ఉంటాయి ఆర్డర్లో ఆల్రెడీ ఒక ఎగ్జిస్టింగ్ కంపెనీ తీసుకుంటారు ట్రేడింగ్ డే బుక్ ఇక్కడ సేల్స్ చూడండి వన్ టూ త్రీ ఫోర్ ఫోర్ వరుసగా ఉన్నాయి ఇప్పుడు రెండో ఇన్వాయిస్ ను డిలీట్ చేసామంటే మూడో ఇన్వాయిస్ రెండుకు వస్తుంది నాలుగో ఇన్వాయిస్ కి మూడుకి వస్తుంది అలా రాకుండా మనం ఏం చేయాలంటే ఏదైనా మిస్టేక్ వెళ్ళిందంటే దాన్ని క్యాన్సిల్ చేసుకోవాలి ఆల్టెక్స్ డేటా మాత్రం వెళ్ళిపోతుంది నెంబర్ అయితే అలాగే ఉంటుంది చూడండి క్యాన్సిల్ అని చూపిస్తుంది నెంబర్ ఉంటుంది డేటా వెళ్ళిపోతుంది అదే మీరు డిలేట్ చేశారంటే జంప్ అవుతుంది కింద పైకి అలా మిస్ మ్యాచ్ మనకి రానివ్వకూడదు తర్వాత ఆల్ టు సి టు క్రియేట్ లెడ్జర్ ఐటమ్ ఎనీ ప్లేస్ చూడండి ఆల్ట్ సి ఏదైనా క్రియేట్ చేయొచ్చు కంట్రోల్ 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 ఏ ఇట్లా ఏవైనా ఆన్ ద స్పాట్ కంట్రోల్ సో చేయొచ్చు ఆల్ ఐటమ్ అనేది క్రియేట్ చేయొచ్చు లెడ్జర్ అనేది నెక్స్ట్ కంట్రోల్ ప్లస్ పి అంటే ప్రింట్ కంట్రోల్ పి ఆల్ట్ పిల్ జడ్జ్ నెక్స్ట్ ఆల్ట్ ప్లస్ టు చేంజ్ పీరియడ్ ఇప్పుడు ఆల్ట్ టెఫ్ట్ ఇస్తున్నాను గేట్ ఆఫ్ డ్యాలీలో ఇక్కడ ఫైనాన్స్ ఇయర్ వన్ ఏప్రిల్ ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ వన్ త్రీ ట్వంటీ సిక్స్ ఇస్తాను ఇక్కడ నేను ఏం చేస్తాను అంటే థర్టీ వన్ త్రీ టూ థౌజండ్ ఫిఫ్టీ ఇస్తాను రెండు వేల యాభై ఇచ్చిన రెండు వేల యాభైలో కూడా ఎంట్రీ పాస్ చేయొచ్చు చూడండి డిసిప్లే వెళ్తున్నా బేట్ మారుస్తున్నా ఒకటి నాలుగు రెండు వేల నలభైలో ఎంట్రీ పాస్ చేస్తున్నా రెండు వేల నలభైలో ఎంట్రీ పాస్ చేస్తున్నా పేమెంట్ డేట్ ఒకటి పదో నెల రెండు వేల ముప్పై ఐదులో ఎంట్రీ పాస్ చేస్తున్నాం అసెట్టుకుంటున్నాం ఒకటి పన్నెండు రెండు వేల నలభై తొమ్మిదిలో కంప్యూటర్ కొన్నాం ఓకే ఎందుకంటే నేను టైం పీరియడ్ రెండు వేల యాభై వరకు పెట్టాను కాబట్టి ఏ సంవత్సరంలో అయినా బిల్లు వేయచ్చు చూడండి కావాలంటే ఆ డేటా అంతా వచ్చేస్తుంది టెఫ్ట్ లాస్ట్ రోజు చూడండి రెండు వేల ముప్పై ఐదు సంవత్సరంలో ఫోన్ రెండు వేల నలభై ఐదు సంవత్సరంలో క్యాపిటల్ రెండు వేల నలభై తొమ్మిదిలో కంప్యూటర్ ఇక్కడ పెంచాలా గేట్ వీలో పెంచితేనే అక్కడికి వెళ్తుంది లేకుండా వెళ్ళదు మళ్ళీ వద్దు అనుకుంటే ఆల్ టెఫ్ట్ థర్టీ వన్ త్రీ ఇప్పుడు వన్ ఇయర్ ఉంటది అంతే తర్వాత కంట్రోల్ క్యూ అంటే టాలీ క్లోజ్ అవుతుంది నెక్స్ట్ ఆల్ట్ జీ ఆర్ కంట్రోల్ జీ చూడండి ఇక్కడ పైన ఉన్నాయి చూసారా కే అండర్లో ఒక లైన్ ఉంది వై అండర్లో లైన్ ఉంది జెడ్ అండర్లో లైన్ ఉంది జీ అండర్లో లైన్ ఉంది ఓ అండర్లో లైన్ ఉంది ఈ అండర్లో లైన్ ఉంది అలా సింగిల్ లైన్ ఉంటే ఆల్ట్ పట్టుకోవాలి ఆల్ట్ కే అంటే కంపెనీ ఆల్ట్ వై అంటే బేటా ఆల్ట్ జెడ్ అంటే ఎక్స్చేంజ్ ఆల్ట్ జీ అంటే బోటు ఇప్పుడు బోటులోకి వెళ్ళాను బోటులోకి వెళ్ళి ప్రాఫిట్ అండ్ లాస్లోకి వెళ్ళాను మళ్ళీ ఆల్ టు జీ ఇచ్చా గో టు మనకి ప్రాఫిట్ అండ్ లాస్ నుంచి బ్యాలెన్స్ లే వెళ్ళ మళ్ళీ ఆల్ టు ఇచ్చా డే బుక్ లో వెళ్ళా మళ్ళీ ఆల్ టు ఇచ్చా ట్రయల్ బ్యాలెన్స్ లో వెళ్ళా మళ్ళీ ఆల్ టు ఇచ్చా చార్ట్ ఆఫ్ అకౌంట్స్లోకి వెళ్ళా మళ్ళీ ఆల్ టు ఇచ్చా స్టాక్ సమగ్రలోకి వెళ్ళా ఇలా అన్ని వెనక వెనకనే ఉంటాయి చూడండి కావాలంటే ఎస్కేప్ ఎస్కేప్ చూడండి ట్రయల్ బ్యాలెన్స్ డే బుక్ బ్యాలెన్స్ షీట్ ప్రాఫిట్ అండ్ లాస్ గేట్ వేపటాలి అలా మల్టీ స్క్రీన్లో వెళ్ళిపోవచ్చు ఆల్ట్ ఓ అంటే ఇంపోర్ట్ ఆల్ట్ ఈ అంటే ఎక్స్పోర్ట్ ఆల్ట్ ఎం అంటే షేర్ ఆల్ట్ పి అంటే ప్రింట్ ఆల్ట్ నైన్ అంటే క్యాపిటల్ ఎస్ అంటే బ్యాక్ వస్తుంది తర్వాత ఆల్ట్ ప్లస్ కే టు ఓపెన్ కంపెనీ టాప్ మెనూ కే ఇప్పుడు మనం చూపించాం కదా అవే ఆల్ట్ ప్లేస్ ఎఫ్ త్రీ కంట్రోల్ ప్లేస్ ఎఫ్ త్రీ ఆల్ట్ ప్లేస్ ఎఫ్ త్రీ ఇస్తాను స్టార్టింగ్ కి వచ్చేస్తుంది అదే కంట్రోల్ ఎఫ్ త్రీ ఇస్తాను స్టార్టింగ్ పేజ్ ఇప్పుడు ప్రజెంట్నే క్లోజ్ చేసి స్టార్టింగ్ పేజ్కి రమ్మంటారు తర్వాత ఆల్ ఆల్ట్ వై ஆல்ட்டு ஜெட் ஆல் ட்ரூ ஆல் ட் எம் ஆல்ட்டு பி ஆல்ட் இன் இப்படி சூப்பா எஃப் வன் கண்ட்ரோல் ப்ளேஸ் கே டு சில எண்ணி லாங்குவேஜ் கண்ட்ரோல் கே சூசாரா கண்ட்ரோல் கே టు సెలెక్ట్ ఎనీ లాంగ్వేజ్ నెక్స్ట్ కంట్రోల్ డబ్ల్యూచుకోండి తెలుగు అంటే తెలుగు కూడా పెట్టుకోవచ్చు తెలుగులో వస్తాయి కంట్రోల్ డబ్ల్యూ తమిళ పెట్టారు తమిళ వస్తుంది కంట్రోల్ డబ్ల్యూ మలయాళం కంట్రోల్ డబ్ల్యూ ఇంగ్లీష్ కంట్రోల్ రైటర్ లెఫ్టర్ అప్ డౌన్ కూడా చేయొచ్చు తర్వాత హోమ్ హోమ్ ఇస్తే స్టార్టింగ్ వచ్చేస్తాం ఇక్కడ ఉన్నాయి చూడండి ఫస్ట్ లెటర్స్ అనే హైలైట్ అవుతున్నాయి ఇవి కూడా షార్ట్ కట్సే ఇప్పుడు నేను బ్యాలెన్స్ షీట్లోకి వెళ్ళాలి బి నేను క్రియేట్ లైక్ వెళ్ళాలి సి నేను బ్యాష్ బోర్డ్లో వెళ్ళాలి ఓ నేను లో వెళ్ళాలి కే నేను ఆల్టర్లోకి వెళ్ళాలి ఏ నేను చార్ట్ ఆఫ్ అకౌంట్స్లోకి వెళ్ళాలి హెచ్ నేను డిస్ప్లే మో లో వెళ్ళాలి డి రిపోర్ట్స్ లో వెళ్ళాలి పి స్టేట్మెంట్స్ లో వెళ్ళాలి వై ఇట్లా షార్ట్ కట్స్ కూడా ఉంటాయి లోపల ఇన్వెంటరీ బుక్స్ లో వెళ్ళాలి ఎయిల్ బ్యాలెన్స్లోకి వెళ్ళాలి టి ఇలా ఈ విధంగా టాలీ ప్రైమ్ సిక్స్ పాయింట్ టూలో మనకి షార్ట్ కట్స్ ఈ విధంగా ఉంటాయి టుడే క్లాస్లో బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్ ఎలా ఉండాలి షార్ట్ కేస్ ఏ విధంగా చెప్పాలనేది క్లియర్గా మనం డిస్కషన్ చేసాం ఓకేనా క్లియరా ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో ఇంకా ఎనీ వన్ యా ఓకే మన సబ్జెక్ట్ ప్రకారంగా కంప్లీట్ ఇంకా మండే మనకి